శ్రీ సాయి సచ్చరిత అధ్యాయం 10. శ్రీ సాయి సమర్థుని మహిమలు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతయై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ సీతారామచంద్రాభ్య నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. ప్రార్థన. సర్వలోకరహితుడని, బ్రహ్మస్వరూపంలో నిత్యస్థితుడని ప్రేమ భరిత చిత్తంలో నిరంతరం స్మరించాలి. ఎవరిని స్మరించినందువల్ల జనన మరణ చక్రం నుండి విముక్తులమవుతామో అతనే మనకు సాధనాలోకెల్లా ఉత్తమ సాధనం. ఇంద్రియాలన్నీ బలంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే ప్రతి క్షణాన్ని పరమార్థ సాధన కోసం వినియోగించాలి. బాబా శయనం. 4 మూరల పొడవు, అరచేయంత వెడల్పు, సుమారుగా 6 అడుగుల పొడవు, ఒక అడుగు వెడల్పు గల ఒక చెక్క బల్ల ఉండేది. బాబా బట్టపీలికలను రెండు వైపులా కట్టి ఊయల మాదిరిగా దూలం నుండి దానిని వ్రేలాడదీసేవాడు. ఆ చెక్క బల్లపైన బాబా పడుకునేవాడు. మట్టి ప్రమిదల దీపాలు అతని తల వైపులా, పాదాల వైపులా వెలుగుతుండేవి. అతను ఆ బల్లపైకి ఎప్పుడు ఎక్కినాడో, ఎప్పుడు దిగినాడో ఆ విషయం ఎవరికీ అర్థమయ్యేది కాదు. బాబా దానిపైన తల దించుకొని కూర్చునేవాడు లేదా పడుకునేవాడు. అతను పైకి ఎక్కేటప్పుడు కానీ క్రిందకు దిగేటప్పుడు కానీ ఎవరూ చూసి ఎరగరు. అనిమ మహిమ లఘిమ గరిమ మొదలైన అష్టసిద్ధులు నవనిధులు బాబా ప్రక్కన చేతులు కట్టుకొని ఆజ్ఞ కోసం ఎదురు చూస్తూ నిలుచుంటారు. అయితే కేవలం సిద్ధులు శక్తులు గలవారిని మహాత్ములు అనేవారు. రావణాది రాక్షసులకు బాబా కన్నా ఎక్కువ సిద్ధులున్నాయి, కానీ వారిని మహాత్ములు అనం. రామునికి ఏ సిద్ధులు లేవు, కానీ మనం రాముణ్ణి దేవుడంటాం. ఆత్మజ్ఞానులనే దైవం అనాలి. బాబా వర్తనం. బాబా క్రిములను, చీమలను, పండుగలను, కుక్కలను, మనుషులను కూడా వారు గొప్పవారైనా అల్పులైనా, వారు రాజులైనా పేదవారైనా అందరినీ సమదృష్టితోనే చూసేవారు. అంతరంలో బాబా నిస్సంగుడు, ఉదాసీనుడై ఉండేవాడు. బాహ్యంగా లోక సంగ్రహణ ఇచ్చ అతనికి ఉండేవి. అంతర్గతంలో పరమ నిష్కామి అయి ఉండేవాడు. బాహ్యంగా భక్తులయందు రాగపాశబద్ధుడై ఉండేవాడు, ఆసక్తి కలిగి ఉండేవాడు. అంతర్గతంగా బాబా అత్యంత నిష్కాముడు. బాహ్యంగా భక్తార్థం అతి సకాముడు. అంతరంలో నిజశాంతిధాముడు. బాహ్యంగా ప్రకాశవంతుడప్తుడు.
బాబాకు కోరికలు ఏమీ ఉండేవి కావు. భక్తుల క్షేమాన్ని మాత్రమే కోరుకునేవాడు. తనలో తాను బాబా పూర్ణశాంతుడై ఉండేవాడు. భక్తులను సరి అయిన మార్గంలో పెట్టడానికి కోపాన్ని ప్రదర్శించేవాడు. అంతరంలోని పరబ్రహ్మ స్థితి, బాహ్యంగాను పైశాచవృత్తి ప్రదర్శన, అంతరంలో ఆధ్యాత్మిక ప్రీతి, బాహ్యంగా విశ్వజంజూట నటన. బాబా పరబ్రహ్మ స్వరూపంలో ఉంటూనే బయటకు మాత్రం చాలా ఉద్రేకంగా కనిపించేవాడు. అద్వైతంలో రమిస్తూనే లోకంలోని ద్వంద్వాలలో ఇరుక్కునేవాడు. బాబా కొన్నిసార్లు జనులపై అత్యంత ప్రేమ చూపేవాడు. మరి కొన్నిసార్లు వారిని రాళ్లతో తరిమేవాడు. కొన్నిసార్లు తిట్లు, శాపాలు, బూతులు కురిపించేవాడు. కొన్నిసార్లు ఆనందంతో కౌగిలించుకునేవాడు. ఈషణాతీతుడు బాబా. కీర్తి గురించి, విత్తం, ధనం గురించి ఈషణ కోరిక ఉండేది కాదు. బాబాకు కేవలం ప్రాణరక్షణ కోసమే భిక్షాచర్య చేసేవాడు. ఇలా బాబా సదా యోగ స్థితిలో ఉంటూ కాలం గడిపేవాడు. ఇంద్రియ విషయాల నుండి పూర్తిగా ఉపరతుడై ఉండేవాడు. బాబా యతి సన్యాసిలా వేషధారణ చేసేవాడు. అనుక్షణం అతని పెదవులు అల్లా మాలిక్ అనే నామాన్ని జపించేవి. బాబా నిర్మాణం. బాబా తన పార్థివ దేహాన్ని 1840 శక సంవత్సరం అశ్విని మాసం విజయదశమి సుముహూర్తంలోనే వదిలేశాడు. తన స్వధామానికి వెళ్ళిపోయాడు. 1918 అక్టోబర్ 14. అలా బాబా జీవించిన కాలం ఆయుష్ 80 సంవత్సరాలు. అతని జన్మతిథిని సుమారుగా 1760 శక సంవత్సరం 1838గా నిర్ణయించవచ్చు. బాబా ఉపదేశసారం. హిందూ ముస్లింలు మైత్రీ సంబంధంతో ఏకమవుదురు గాక. మీ మనస్సులో సత్సంస్కారాలు స్థిరపడని, అప్పుడే మీరు తరిస్తారు. వాద వివాదాలు మీకు పనికిరావు. మీరంతా నిత్యం స్మృతులై కోరుకోండి. యోగ యోగ తప జ్ఞానాలు శ్రీహరిప్రాప్తికి సాధనాలు. అయితే హరి విహీనమైన ఈ సాధనాలన్నీ వ్యర్థం. అలాంటి వారి జీవితం, భక్తి కూడా నిరర్ధకరం. హరివిహీనం, హృదయంలో భగవంతుడు లేని మీకెవరైనా అపకారం చేస్తే మీరు మాత్రం ప్రతీకారం చేయవద్దు. పైగా అతనికి సాధ్యమైనంత వరకు ఉపకారమే చేయండి. ఇదే బాబా ఉపదేశ సారం. స్వప్నగత రాజ్య వైభవం మేలుకోగానే మాయమవుతుంది. అలాగే ఈ మాయా సంసారం కూడా అని చెబుతాడు బాబా.
దేహాది సుఖదుఖాలు మిథ్యలని, స్వాప్నిక భ్రమలని ఆత్మానుసంధానం ద్వారా త్రోసిపుచ్చి ముక్తిని సాధించాలని బోధిస్తాడు. బాబా శిష్యుల భక్తుల బంధాన్ని, విషయాసక్తిని చూసి బాబా చిత్తం కరుణతో వ్యాకులమయ్యేయి. ఈ భక్తులు దేహాతీతులు ఎలా అవుతారా అని బాబా అహర్నిశలు చింతామగ్నుడయ్యేవాడు. దొంగ గురువులు, కానుకలు ఏమీ లేవు. బాబాలో దీనంగానే చేయి చాచి యాచించడం బాబాకు తెలియదు. జనులను చేరదీసి వారిని శిష్యులుగా